శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానాన్ని ఇంకా అభివృద్ధి చేసి ఆలయానికి మంచి పేరు తీసుకురావాలని నూతన కమిటీ సభ్యులకి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సూచించారు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలో వెలసి ఉన్న శ్రీ మల్లికార్జున స్వామి ఆలయ నూతన ధర్మకర్తల మండలి నూతన కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఎమ్మెల్యేకి ఆలయ ప్రధాన అర్చకులు రామాయణ మణిశంకర్ స్వామి పూర్ణ కుంభంతో ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆమె స్వామివారిని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. నూతన కమిటీ చేత ఎమ్మెల్యే ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ నూతన కమిటీ సభ్యులందరూ సమన్వయంతో పనిచేసి ఆలయ అభివృద్ధికి కృషి చేయాలని కోరారు. ఆలయ చైర్మన్ తాళ్లూరు భాస్కర్ నాయుడు మాట్లాడుతూ దేవాలయంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి అందరి సహాయ సహకారంతో అభివృద్ధి చేయడానికి తన వంతు పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పారు. అలాగే మంచి కార్యక్రమాలు నిర్వహించుకుని దేవాలయ ప్రతిష్టను పెంచే విధంగా తమ కమిటీ పనిచేస్తుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి, టీడీపీ మండల అధ్యక్షులు పవన్ రెడ్డి, మాదాల రమేష్ నాయుడు, సుద్దలగుంట నాగార్జున నాయుడు, దేవాదాయ కార్యనిర్వహణాధికారి మోహన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
తాళ్ళూరి భాస్కర్ రావు అనే నేను పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా దేవస్థానమునకు ధర్మకర్తగా నియమించిన కారణమున నేను నా శక్తి సామర్థ్యములు వినియోగించి విశ్వాసపూర్వకముగా విచక్షణ జ్ఞానముతో నిర్భయుడినై వాత్సల్యమును పాటింపక దురుద్దేశ రహితుడినై దేవాలయ అభివృద్ధి దృక్పథముగా ఉంచుకొని ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ సంస్థ నిధులను గూర్చిన పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరం చట్టం ప్రకారము దానికి సంబంధించిన నియమనిబంధనలను అనుసరించి వర్తించగలవాడిని దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఆలయాల అభివృద్ధి ద్వారా సంస్కృతిని పరిరక్షించుకోవచ్చు, రాబోయే తరాలకి అందించవచ్చు. మన సంకల్పం ఎంత గొప్పదైతే దేవుడు అంత గొప్పగా సాయం చేస్తాడు. దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో ఆల్రెడీ ఆలయాల అభివృద్ధికి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వంద కోట్లు కేటాయించున్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలుల్లో పరుచుకుంటూ ఆలయాల్లో ధూపదీప నైవేద్యాలకి ఐదు వేల నుంచి పదివేల వరకు ఆల్రెడీ పెంచడం జరిగింది. రాష్ట్రంలో దాదాపు ఐదు వేల ఆరు వందల దేవాలయాలకు ఈ నిధులు అందిస్తున్నాం. ఆలయాల్లో పనిచేసే అర్చకులకు కూడా పదిహేను వేలు, నాయి బ్రాహ్మణులకు ఇరవై వేలు ఇస్తున్నాం. రాష్ట్రంలోని పదహారు దేవాలయాల్లో ఆల్రెడీ అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ ఆలయాన్ని గురించి ఇక్కడ నాగార్జున నాయుడు అని ఉన్నారు, అలాగే భాస్కర్ నాయుడు అని ఉన్నారు. వీళ్ళందరి సంరక్షణలో ఈ ఆలయం రాబోయే రోజుల్లో ఎంతో అభివృద్ధి చెందుతుందని, ఇక్కడికి విచ్చేసిన భక్తులకి ఎటువంటి అసౌకర్యాలు ఉండవని చెప్పి నమ్ముకుంటూ అదేవిధంగా భగవంతుడి ఆశీస్సులు మీ మీద అందరి మీద ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.